నమస్తే అండి, అమేయకు స్వాగతం. ఈ మధ్యకాలంలో టెర్రస్ గార్డెన్లు తర్వాత పెరటి తోటలు ఎక్కువైపోయినాయి. అయితే టెర్రస్ గార్డెన్ల మీద పెట్టుకునే వాళ్ళు పర్మనెంట్ మళ్ళు కట్టుకుంటున్నారు. తర్వాత ఫైబర్ టబ్లు, డ్రమ్ములు కట్ చేసి పెట్టుకోవడము, ఇట్లాంటి పెద్ద పాట్లు పెట్టుకోవడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అయితే దీంట్లో ప్రాక్టికల్గా ఒకటి రెండు ఇష్యూస్ వస్తూ ఉన్నాయని చెప్పేసి మా నర్సరీకి వచ్చేటటువంటి కస్టమర్స్ అంటూ ఉన్నారు. ఏంటంటే మన ఇప్పుడు ఈ టబ్స్ ఉంటాయి కదండి, ఇట్లాంటి కుండీలు పెట్టుకునేటప్పుడేమో కొంచెం హైట్లో స్టాండ్ లాగా చేయించి పెట్టుకోవాల్సి వస్తుంది. తర్వాత పర్మనెంట్ మళ్ళకైతే అవసరం లేదు, ఫైబర్ టబ్లో కూడా ఆల్రెడీ కింద లెగ్స్ ఉంటాయి కాబట్టి అవసరం లేదు. అట్లా కాకుండా ఉన్నప్పుడు ఇప్పుడు ఈ చెట్టు విడుతూ చూసిరు కదా, ఇది ఎంత బాగుంది. ఇది యాక్చువల్గా లాస్ట్ ఇయర్ పెట్టినాము, కరెక్ట్గా ఇప్పటికి 1.5 ఇయర్ అయింది ఇది. అయితే 1.5 ఇయర్కే ఈ కాయలు ఇవన్నీ కూడా మంచిగా వస్తున్నాయి. అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకునేటట్టయితే పెరటి తోటలలో తర్వాత టెర్రస్ గార్డెన్లో కూడా మంచి కాపుని తీసుకోవచ్చు. ఎట్లా అంటే మనము మొక్కలు పెడతాం కదా, మొక్కలు పెట్టిన తర్వాత ప్రతి కుండీలో కూడా కొంతమంది ఏం చేస్తుంటారంటే ఎక్కువ వాటర్ ఇవ్వడం వల్ల విపరీతంగా కాయలు వస్తాయి, చెట్టు బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటారు. అట్లా కాదండి, వాటర్ ఎప్పుడు కూడా కుండీలోంచి ఓవర్ఫ్లో అయిపోయేటట్టు పోయకూడదు. మెయిన్ అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం ఏదైతే పోషకాలు దానికి ఇస్తామో ఆ ఇచ్చేటటువంటి పోషకాలన్నీ కూడా దానికి సక్రమంగా అందాలి. కాబట్టి మనము లిమిటెడ్ స్పేస్ ఉంటుంది దీంట్లో, మట్టి అనేది మనం లిమిటెడ్గా పెడతాము. అందులో ఉన్నటువంటి పోషకాలు ఏవైతే ఉంటాయో మనము నెలకో రెండు నెలలకో ఇచ్చేటటువంటి పోషకాలన్నీ కూడా వాటర్ ద్వారా బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి అట్లా కాకుండా ఉండాలంటే దానికి ఎంతైతే అవసరమో అంతే చూసుకొనియండి. తర్వాత మనం మొక్కని ఇట్లా టచ్ చేసి చూస్తే కనుక తడి ఉంది కదా, తడి ఉంటే కనుక వాటర్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, ఒకవేళ లేకుంటేనే ఇవ్వాలి. ఇప్పుడు దీంట్లో మేము పైపులతో పెడతాం కాబట్టి మట్టి తక్కువైపోయింది. ఇట్లా తక్కువైనటువంటి దాన్ని ఏం చేయాలంటే మనం ఎప్పటికప్పుడు మట్టిని నింపుకోవాలి. తర్వాత ఈ కలుపు మొక్కలు ఉంటాయి కదా, కలుపు మొక్కల్ని ఎప్పటికప్పుడు తీసేసుకోవడము, అట్లా చేయడం తోటి బాగుంటుంది. తర్వాత కొంతమంది వాళ్ళకి గుర్తుకొచ్చినప్పుడు ఎరువులు ఇస్తుంటారు. అట్లా కాకుండా ఒక ఇంటర్వెల్ పెట్టుకొని 20 రోజులకా, నెల రోజులకా, 15 రోజులకా అనేది ఒక టైం టేబుల్ పెట్టుకొని ఆ క్యాలెండర్లో రాసుకుంటూ సేమ్ ఒకటే టైంకి కనుక ఎరువులు ఇవ్వడం వల్ల అది వస్తాయి. తర్వాత కలుపు తీయడము మాకు సమస్య అవుతుంది, అది గుర్తుండట్లేదు. అటువంటప్పుడు ఏం చేయొచ్చు అంటే దీంట్లో మెంతికూర కానీ కొత్తిమీర కానీ వేసుకోండి. వేసుకునేటప్పుడు మనం దీంట్లో ఇవి తీస్తూ ఉంటాం కదా, ఈ తీయడంతో ఆల్రెడీ మట్టి అంతా గుల్లబారుతుంటుంది, అంటే గడ్డి తీయడము కంటే కూడా ఆకుకూరలు వేసుకొని వాటిని తీసుకోవడం అనేది మంచి పని. దానివల్ల ఇగో ఇప్పుడు ఇట్లా సాయిల్ అంతా కూడా పొడి పొడి అయిపోతుంది. ఈ పొడి పొడి అవడం వల్ల ఏరియేషన్ కరెక్ట్గా ఉండి కాయలు అనేది చాలా బాగా వస్తుంటాయి. అంటే నేలలో పెట్టిన చెట్లకు 100 కాయలు వస్తే, ఇట్లా కుండీలలో పెట్టిన చెట్లకి ఒక 10-20 కాయలు అయితే ఖచ్చితంగా వస్తాయి. సో తర్వాత ఎప్పటికప్పుడు మనము దీన్ని ఇట్లా చెక్కుకుంటూ ఉండండి. ఎందుకంటే మనం వాటర్ పెట్టడం వల్ల, ఎరువులు వేయడం వల్ల ఈ పైన లేయర్ అంతా కూడా మనకు పక్కు కట్టడం అంటారు కదా, అట్లా అయిపోతుంటుంది హార్డ్గా. అప్పుడు వాటర్ కూడా లోపలికి వెళ్ళినటువంటి ఉంటుంది, వెళ్ళకుండా పరిస్థితి అయిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే చాలామంది అంటుంటారు చెట్లు చచ్చిపోవటం లేదు, బతకటం లేదు, అట్లానే నిలబడిపోయినాయి అని. ఆ నిలబడిపోయిన మొక్కల్ని చూస్తే ఇంకెక్కువ బాధ అవుతుంటుంది. అట్లా కాకుండా దానికి ఎప్పటికప్పుడు ఇట్లా తీసేసుకోవడం కానీ, అంటే కలిసినట్టు చేయడం కానీ, లేదు ఆకుకూరలు వేసుకోవడము, లేదు అట్లా కూడా మాకు కాదు అనుకుంటే ఏం చేయండి, ఒక సింపుల్ టెక్నిక్, దీనికి పైన ఉన్నటువంటి ఒక 2-3 ఇంచుల మట్టి ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండండి మీరు. అంటే మనకు టెర్రస్ గార్డెన్లకు కానీ సిటీలలో కానీ అంత మట్టి ఎక్కడ దొరుకుతుంది అని మనం అనుకుంటే కొంత మట్టి తీసుకొచ్చి పెట్టుకోండి. దీంట్లో ఉన్నటువంటి పైన ఉన్నటువంటి ఒక 2-3 ఇంచుల మట్టిని, అంటే వేరు వ్యవస్థ దెబ్బతినకుండా చుట్టూ ఉన్నటువంటి మట్టిని తీసి పక్కన పెట్టి ఏదైతే మట్టి ఉందో దాన్ని పోయండి. తర్వాత మళ్ళీ మట్టిని మార్చుకునే క్రమంలో దాన్ని ఇటు దీన్ని అటు చేసేస్తే సరిపోతుంది. దానివల్ల కూడా ప్లాంట్ ఏరియేషన్ కరెక్ట్ ఉంటుంది, గ్రోత్ అనేది సక్రమంగా రావడానికి ఛాన్స్ ఉంటుంది. తర్వాత మనం ఆల్రెడీ పెరటి తోటలు పెట్టుకోవడానికి చాలా జాగాలు ఉంటలేవు అంటున్నారు కదా, అంటే వాటర్ ఇంకకుండా పూర్తిగా మొత్తం బండలు వేసేసుకుంటున్నారు అందరూ, ఫ్లోరింగ్ చేసుకుంటున్నారు. అటువంటి వాళ్ళు ఇట్లాంటి కుండీలు పెట్టేసుకోవచ్చు పెరట్లలో. దీంట్లో ఒక కొబ్బరి, అరటి తప్ప మిగతా అన్నీ కూడా ఛాన్స్ ఉన్నాయండి కాయడానికి. పనస, మామిడి, తర్వాత అల్లనేడు, సపోటా అన్నీ కూడా మనకు 200 లీటర్స్ డ్రమ్లు ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకుంటే మనకు 2 పీసెస్ అయితే 100 100వి. నేను అది కూడా చూపిస్తాను మీకు. అట్లా చేసుకుంటేనేమో మనకు డ్రమ్లలో కూడా వాడవచ్చు, లేకుంటే ఇట్లా పెద్ద కుండీలు కూడా పెట్టుకోవచ్చు. ఇగో ఇవి చూస్తారు కదా, ఇవి డ్రమ్ అన్నమాట. ఈ డ్రమ్ ఉంది కదా, ఇది డ్రమ్ము హాఫ్ పీస్, ఇదేమో ఫుల్ డ్రమ్ము. ఫుల్ డ్రమ్మునే మనం ఇట్లా కట్ చేస్తే 2 ముక్కలైనాయి. దీంట్లో 2 రకాల ముక్కలు పెట్టుకోవచ్చు.
ఈ డ్రమ్ములలో ఏదైతే మనము 2 ఇంచుల మట్టి తీసుకోవాలని చెప్పేసి ముందు చెప్పినామో, ఆ 2 ఇంచుల మట్టి మనం తీసి మళ్ళీ మార్చుకునేటప్పుడు పక్కన ఉన్న మట్టిలో ఎరువు కలుపుకోవాలి. అంటే పశువుల ఎరువు ఏదైనా కానివ్వండి, వర్మీ కంపోస్ట్ కానీ, పశువుల ఎరువు కానీ ఏదైనా కానీ, లేదంటే కిచెన్ వేస్ట్తో తయారైనటువంటి కంపోస్ట్ కానీ కలుపుకొని వాటిని కనుక మనము మొక్కలకు ఎప్పటికప్పుడు ఇస్తే మొక్కల గ్రోత్ అనేది సక్రమంగా ఉంటుంది, ఫలసాయం కూడా మంచిగా వస్తుంది. మనం ఎంత స్థలంలో మొక్కలు పెడుతున్నాం అనేది కాదు, మనం వాటిని ఎంత మంచిగా చూసుకుంటున్నాం అనేదే కావాలి.
ఎందుకంటే చెట్లు పెట్టి దాన్ని ఆలనా పాలనా లేకుండా వదిలేస్తే కనుక చెట్లు అట్లానే నిలబడిపోతాయి. మనము పెద్ద కుండీలలో మొక్కలు పెట్టేటప్పుడు కూడా మన ఏదైతే మట్టి మిశ్రమం ఉంటుందో మట్టి మిశ్రమాన్ని 1:1:1 అంటే మట్టి ఒక పాలు, కోకోపిట్ కానీ ఉనక కానీ ఒక పాలు, వర్మీ కంపోస్ట్ ఒక పాలు, ఇట్లా మనము ఈక్వల్ చేసుకొని కనుక వేస్తే దాంట్లో మొక్కకు కావాల్సినటువంటి పోషకాలు కూడా దొరుకుతాయి. తర్వాత దానికి సరైన టైంలో పోషకాలు మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మిద్దె తోటల కోసమని, పెరటి తోటల కోసమని ప్రత్యేకమైన మొక్కలు ఎక్కువగా ఉండవు. ఏదో ఒకటి రెండు పొట్టి రకాలు తప్ప మిగతా అన్నీ నార్మల్గా పెరిగేటటువంటి మొక్కలే. కాబట్టి మనము డ్రమ్లలో కానీ పాట్లలో కానీ పెట్టేటప్పుడు దాని సైజుకు అనుగుణంగా, అంటే ఆ పాట్కి సంబంధించినటువంటి సైజుకు అనుగుణంగా మొక్క పెరుగుతుంది తప్ప పెద్ద పెద్ద వృక్షాలు ఏం కావు. కాబట్టి మనం ఏ మొక్కలైనా నిరభ్యంతరంగా పెంచుకోవచ్చు. కాకపోతే మెయింటెనెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనము మామూలుగా నేలలో పెట్టినటువంటి మొక్కల మీద కంపేర్ చేసుకుంటే కుండీలలో పెట్టేటటువంటి మొక్కలకు ఎరువులు, పోషకాలు అనేవి మనము ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉండాలి. దానివల్ల మొక్కల గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. వ్యవసాయానికి సంబంధించిన అప్డేట్స్ కోసం, ఎప్పటికప్పుడు మేము చేసే పనుల వివరాల కోసం ameyakrishi Vikasa kendram YouTube ఛానల్ని subscribe చేసుకోండి. మిత్రులకు, శ్రేయోభిలాషులకు పంపించండి. ఎవరికైనా కూడా ఉపయోగపడతాయి ఈ వీడియోలు.